ఇద్దరు పిల్లల తల్లిగా ఉంటూనే ఎస్ఐ ఉద్యోగం సాధించిన యువతి గ్రేట్ అంటూ, ఉన్నత స్థానంలో నిలవాలనే పట్టుదల, సంకల్పం ఉంటే ఎలాంటి పరిస్థితులను అయినా అలవోకగా దాటుకుంటూ మనం అనుకున్న లక్ష్యాలను చేరుకుంటాం. ఓవైపు కుటుంబం బరువు బాధ్యతలను నిర్వర్తిస్తూ మరోవైపు అనుకున్న టార్గెట్ను రీచ్ కావడం ఏమంత సులువైన విషయం కాదని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఓ మహిళ మాత్రం కుటుంబ బాధ్యతలను మోస్తూ తల్లిగా తన బాధ్యతలను నిర్వర్తిస్తూనే ఎస్ఐ ఉద్యోగాన్ని సంపాదించారు. మనం ఉన్నతమైన లక్ష్యాన్ని ఎంచుకుంటే ఏదో ఒక రోజు ఏదో ఒక విధంగా సక్సెస్ను సొంతం చేసుకోవడం సాధ్యమవుతుంది. ఒకవైపు గృహిణిగా, ఇద్దరు పిల్లల తల్లిగా ఇంటి పనులు చూసుకుంటూ ప్రశంసలు అందుకుంటున్నారు. ఇంతకీ ఆ మహిళ ఎవరు, ఆమె సక్సెస్ స్టోరీ ఏంటి అనేది మనం కూడా తెలుసుకుందాం. ఆ మహిళ పేరు ప్రమీలాదేవి. ఎస్ఐ ఫలితాల్లో 16వ ర్యాంక్ సాధించి అందరి మన్ననలు పొందుతున్నారు.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతి క్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugustop.com app download చేసి
ఓపెన్ కేటగిరీలో ఆమె ఈ ర్యాంక్ సాధించగా నెటిజన్ల నుంచి ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. ఇద్దరు పిల్లల బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ సక్సెస్ సాధించిన ప్రమీలాదేవి టాలెంట్కు నెటిజన్లు ఫిదా అవుతున్నారు. గతంలో ప్రమీలాదేవికి గ్రామ, వార్డు సచివాలయ పోలీస్ ఉద్యోగం వచ్చినా వేర్వేరు కారణాల వల్ల ఆమె విధుల్లో చేరలేదు. మహిళా విభాగంలో ప్రమీలాదేవి 5వ ర్యాంక్ సాధించారు. మొత్తం 411 ఉద్యోగాల కోసం జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ కాగా ఎన్నో అవాంతరాలను ఎదుర్కొని ఆమె సక్సెస్ అయ్యారు. ఎస్ఐ ఉద్యోగాలు సాధించిన వ్యక్తుల కుటుంబాలలో సంబరాలు అంబరాన్నంటాయి. ప్రస్తుత కాలంలో ప్రభుత్వ ఉద్యోగం సాధించడం అంటే మామూలు విషయం కాదు. ఒక ఉద్యోగం కోసం 1000 మంది పోటీ పడుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. ప్రమీలాదేవి సక్సెస్ స్టోరీ ఎంతో మందిని ఆకట్టుకుంటోంది. ప్రమీలాదేవి కెరీర్ పరంగా సక్సెస్ సాధించడం గమనార్హం. ప్రమీలాదేవి ఒక్కో మెట్టు పైకి ఎదుగుతూ కెరీర్ పరంగా సత్తా చాటుతూ అంతకంతకు ఎదుగుతున్నారు. ప్రమీలాదేవి తన టాలెంట్తో ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. బుచ్చయ్యపేట మండలం వడ్డాదికి చెందిన ప్రమీలాదేవి సక్సెస్ సాధించడంలో భర్త సత్యబాబు పాత్ర ఎంతో ఉంది. ప్రమీలాదేవి భవిష్యత్తులో కెరీర్ పరంగా మరింత ఎదగాలని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.